వినాయక చవితి గణేష్ నిమజ్జన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, కొత్తగూడెంలో దరిదాపు ఒక 40-50 ఏళ్ళ నుంచి కూడా ఎంతో సామరస్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. భారతదేశంలో బ్రిటిష్ పరిపాలన జరిగేటప్పుడు అంతకుముందు బాలగంగాధర్ తిలక్ గారు ఐకమత్యం చేయటానికి, భారత జాతిని ఐకమత్యం చేయటానికి వారికి వ్యతిరేకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం ఇది. మన సనాతనంగా మన యొక్క జీవన విధానంలో అనేక రకాలైనటువంటి నాగరికతలు మనకు ఉన్నాయి. మెసొపొటేమియా నాగరికత, సుమేరియా నాగరికత, బాబిలియోన్ నాగరికత, ఈజిప్ట్ నాగరికత, తర్వాత మన నాగరికత మనది సింధు నాగరికత. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని నాగరికతలు నశించిపోయినాయి. ఒక సింధు నాగరికత తప్ప. బ్రిటిష్ వాళ్ళకి సింధు అని పలకడం కుదరక అది హిందూ నాగరికత అయిపోయింది. ఆ హిందూ నాగరికత వేల సంవత్సరాల నుంచి అట్లా వస్తూనే ఉంది. దాంట్లో భాగంగా భారతదేశంలో మనం ఒక సమైక్య దేశంగా ఉంటూ అన్ని రకాల మతాలని మనం మన యొక్క గర్భంలో దాచుకొని ఎంతో అద్భుతంగా భారతదేశంలో అందరం జీవిస్తూ ఉన్నాము. వేల సంవత్సరాల చరిత్ర నుంచి ఒక పరంపరగా తర్వాత తరానికి తర్వాత తరం వాళ్ళు ఇచ్చినట్టుగా ఈ యొక్క వినాయకుడి నిమజ్జనం కానీ అనేక రకాల పండగలు కానీ ఎంతో మత సామరస్యంతో మనం తీసుకెళ్తా ఉన్నాము. రాబోయేటువంటి తరాలు, మా తరం తర్వాత వచ్చే తరాలు కూడా భవిష్యత్ తరాలకు అందించడానికి ఈ సమైక్యతని, ఈ నాగరికతను అదే పద్ధతిలో కొనసాగించాలని కోరుతూ, అలాగే ఈ కొత్తగూడెంలో అనేక రకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తున్నటువంటి మన కూనంనేని సాంబశివరావు గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నీ పెను భారం. ముచ్చమట.